ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఇజ్రాయేలీయుల సబ్బాతులోని విశేషమేమిటంటే దాని ప్రశాంతత, విశ్రాంతి, దాని పరిశుద్ధమైన శాంతి. ఏకాంతములో అర్థం కాని బలమేదో ఉంది. కాకులు గుంపులు గుంపులుగా ఎగురుతాయి, నక్కలు గుంపులుగా ఉంటాయి. కానీ పక్షిరాజు, సింహం మాత్రం ఎప్పుడూ ఒంటరిగా ఉంటాయి. హడావుడిలో, శబ్దంలో శక్తి లేదు. నిమ్మలంగా ఉండడంలోనే బలముంది. సరోవరం నిర్మలంగా ఉంటేనే ఆకాశ నక్షత్రాలు దానిలో ప్రతిబింబిస్తాయి. మన ప్రభువు ప్రజలను ప్రేమించాడు, కానీ ఎన్నోసార్లు ఆయన వాళ్లకు దూరంగా, ఏకాంతంగా వెళ్ళాడు. సాయంత్రం అయ్యేసరికి జనసమూహాల నుండి దూరంగా వెళ్ళిపోయేవాడు. ఆయన సేవంతా సముద్ర తీర ప్రాంతాల్లోని పట్టణాల్లో జరిగింది. కానీ కొండ ప్రాంతాలను ఆయన ఎక్కువ ఇష్టపడ్డాడు. చాలాసార్లు రాత్రివేళల్లో ఆయన ఆ కొండల ప్రశాంతతలోకి వెళ్ళాడు. ఈ రోజుల్లో ముఖ్యంగా మనకి కావలసింది ఏమిటంటే మన ప్రభువుతో ఏకాంతంగా వెళ్ళడం, ఆయన పాదాల చెంత ఆయన సన్నిధిలో కూర్చోవడం. ధ్యానం అనే కళను అందరం మర్చిపోయాం. రహస్యంగా తండ్రిని ఆరాధించడం మర్చిపోయాం. దేవుని కోసం నిరీక్షించే ఔషధాన్ని త్రాగడం మర్చిపోయాం. సారవంతమైన లోయ మంచిదే. గోధుమ పొలాల్లో పనివాళ్ళక్కడ ఉంటారు. సూర్యాస్తమయం దాకా పంట కోస్తుంటారు. కానీ దూరాన కనిపిస్తున్నాయి కొండలు. వచ్చిపోయే వాహనాల రోద అక్కడ లేదు. నన్ను పిలిచే ఒక స్వరం ఉంది. శిఖరాగ్రం నుండి ఏకాంతానికి పిలుస్తుంది. లోయలో ఉండడం బాగానే ఉంది. రోజంతా పని చేయడం బాగానే ఉంది. నా ఆత్మ మట్టుకు శిఖరాగ్ర అనుభవం కోసం అర్రులు చాస్తూ ఉంది. కొండలపై తిరగాడే దైవాత్మ కోసం, కొండలపై దొరికే ప్రశాంతత కోసం నా గుండె తహతహలాడుతోంది. ప్రతి జీవితంలోనూ దేవుడు మాత్రమే ప్రవేశించగల అతి పరిశుద్ధ స్థలం ఉండాలి.